ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క అసలు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారి పిలుపు ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ తొందరపడి నెట్టివేయకు, రేపటి రోజున నీకు దూరమైనటువంటి బంధము అనేది నీ వద్దకు చేరబోతుంది అని తెలియపరుస్తున్నారు. మరి అమ్మవారు మనకు తెలియజేయాలి అనుకుంటున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని అయితే మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బిడ్డ, శాశ్వతంగా దూరమైనటువంటి బంధం గురించి బాగా బాధపడుతూ ఉన్నావు కదా, మరి ఆ యొక్క బంధము మరలా నీ దగ్గరకు చేరకుండా ఉంటుందా లేదా చేరుతుందా అని చెప్పి పదే పదే నన్ను అడుగుతూ ఉంటున్నావు కదూ. మరి ఈరోజు ఈ సందేశంలో నీకు ఒక మంచి మాటనైతే చెప్పబోతున్నాను. దీని గురించి నీ మనసులో ఉన్నటువంటి భారాన్ని మొత్తము కూడా దిగజార్చిపోతున్నాను. ఎవరైతే నిన్ను అవహేళన చేసి బాధ పెడుతూ వస్తున్నారో, ఎవరైతే నిన్ను నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారు మరలా తిరిగి నిన్ను అలాగే నీ యొక్క మనసును అర్థం చేసుకుంటారా లేదా అని చెప్పి, తిరిగి మళ్ళీ నీ దగ్గరకు వస్తారా లేదా అని చెప్పి నీవు ఎప్పుడూ కూడా బాధపడుతూ వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి అని చెప్పి నన్ను పదే పదే అడుగుతూ ఉంటున్నావు కదా. ఇది చూడు, నీవు అంటే మనం నమ్మినటువంటి వాళ్ళ నుండి దూరమైనటువంటి వాళ్ళు మన గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తారా లేదా అని మన మనసుకు అనిపించడం సహజమే. అయితే ఈ విధమైనటువంటి ఆలోచనలు అంటే నీవు మాత్రమే చేస్తే సరిపోదు కదా, ఎదుటి వ్యక్తులు కూడా ఈ విధంగానే ఆలోచిస్తేనే అప్పుడే నీవు ఆ వారి యొక్క మనసు కూడా నాకు కూడా అర్థమవుతుంది. అయితే ఈరోజు ఈ యొక్క సందేశం ద్వారా నీ మనసు అంతా కూడా సంతోషంగా నింపడానికే ఇలా నీ ముందుకు వచ్చాను. నీ జీవితంలో మంచి మంచి సందేశాలను ఇవ్వడానికే ఈ తల్లి నీ విధంగా నీ ముందుకు రాబోతుంది. పదే పదే చెప్పడానికి ఈ యొక్క సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. మనం ఎవరైతే మనకు దూరం అయ్యారు అని చెప్పి బాధపడుతున్నామో వాళ్ళు మనల్ని అపార్థం చేసుకున్నారు అని ఇన్ని రోజులు కూడా నీవు బాధపడుతూ ఉన్నావు కదా, వాళ్ళు వారి యొక్క తప్పును తెలుసుకొని మన దగ్గరకు రావడం అంతకు మించినటువంటి సంతోషము అంటూ ఇక మాకు అంటూ ఏమంటుంది తల్లి అని చెప్పి అడుగుతున్నావు కదూ. వారు నిన్ను అపార్థం చేసుకున్నారు అని చెప్పి అంటున్నావు కదా, మరి నీ నుండి దూరం అయిపోయినటువంటి వారు అని చెప్పి అంటున్నావు కదా, తిరిగి మరలా నీ దగ్గరకు వచ్చారు అంటే అంతకన్నా అంటే అంతకు మించినటువంటి ఆనందం నాకు ఇంకేమి లేదు తల్లి అని చెప్పి అడుగుతూ ఉంటున్నావు. చూడు, నిన్ను ఎవరైతే హేళన చేసి అవమానించి నిందించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారు తిరిగి తప్పు వారిదే తెలుసుకొని నీవు గొప్పవాడివి గొప్పదావి అని చెప్పి నీ మాటను నిజంగానే నీ ముందుకు వచ్చి అంటే ఎంత గొప్పగా ఉంటుందో. ఎందుకంటే నీ యొక్క నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే మీకు ఏదైనా కానీ ఆ యొక్క భగవంతుడు ఎప్పుడూ కూడా చూస్తూనే ఉంటారు కదా. మీరు ఎంత నిజాయితీగా ఉంటారో, మీరు ఎంత మంచి మనసుతో ఉంటారో, ఆ యొక్క మంచితనాన్ని అన్నీ కూడా ఇటువంటివి అన్నీ కూడా ఆ యొక్క భగవంతుడు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు. కాబట్టి నీ యొక్క సంతోషాన్ని భగవంతుడు నీ నుండి ఎప్పుడూ కూడా దూరం చేయడు. అయితే ఈరోజు నీ తల్లి ఏం చెప్పాలి అనుకుంటుంది అంటే, ఎవరైతే మరలా నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో, మనల్ని నిందించి మనం చేసేటువంటి తప్పులకు మనల్ని నిందించి మన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళని మన దగ్గరకు చేయబోతున్నారట. అంటే వాళ్ళు లేకపోతే మన యొక్క జీవితము అనేది చాలా లోటుగా ఉంటుంది కదా. మరి ఆ తల్లి మన దగ్గరకు ఎవరైతే మన యొక్క మాటలను ఈ విధంగా చెప్పుకొని బాధపడి ఏ భక్తురాలు ఏ భక్తుడు అయితే వేడుకున్నారో కానీ వారికి ఈరోజు ఈ యొక్క సందేశం ద్వారా ఆ తల్లి ఈ విధంగా తెలియపరుస్తున్నారు. అయితే అంటే వాళ్లకు దూరమైనటువంటి క్షణం నుండి కూడా నీవు చాలా బాధపడుతూ ఉన్నావు. అలాగే వారు తిరిగి రావాలి అని చెప్పి కోరుకుంటున్నావు కదా. నీ యొక్క మనసును, నీ యొక్క మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నిన్ను అనేక రకాలుగా నిందించి నీ నుండి దూరమైపోయినటువంటి ఆ యొక్క బంధము మరలా తిరిగి అతి త్వరలోనే నీ చెంతకు చేరుతుంది. అలాగే నీకు ఎవరైతే నిన్ను అంటే తక్కువ స్థాయి నుండి అని చెప్పి చాలా తక్కువ చేసి చూశారో, సమాజంలో నిన్ను చాలా చిన్న చూపు చూశారో అటువంటి వారి గురించి కూడా ఇలా పదే పదే అడుగుతూ బాధపడుతున్నావే. నీ యొక్క మంచి మనసుకు అసలు వారు నిన్ను ఇలా ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయారో వారికే తెలియాలి. చూడు బిడ్డ, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు అనేది చెప్పడము అనేది చాలా కష్టం. కాబట్టి వారు పైకి ఒకలా బయట ఒకలా ఉంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను అంచనా వేయడము అనేది చాలా అంటే చాలా కష్టమే. కాబట్టి నీవు కూడా అదే విధంగా ఉన్నావు. అయితే నీ యొక్క ఎదుగుదల అనేది ఏ విధంగా ఉంటుందో, అలాగే నీ యొక్క మంచి మనసు అనేది ఏ విధంగా ఉంటుందో, నలుగురికి కూడా ఉపయోగపడే విధంగా నీ యొక్క మనసు అనేది ఎలా అయితే ఉంటుందో అంతే విధంగా వారి యొక్క అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసినటువంటి వారి దగ్గరని చేసుకున్నావు. అయితే వారు మాత్రం నీ నుండి దూరం అయిపోయారు. మంచి కోరేటువంటి మన చుట్టూ నిలబడి మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తూ మన యొక్క చెడును కోరుకునేటువంటి వారు మాత్రం మన యొక్క ఎదుగుదలను చూసి వారి యొక్క శిక్షను ఎప్పుడు కూడా అనుభవిస్తూనే ఉంటారు. అంతే, మన యొక్క సంతోషంగా మనం ఉంటే వారు కళ్ళు అనేవి కుట్లుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ లోపల మాత్రం ఎప్పుడూ కూడా శిక్షను అనుభవిస్తున్నట్లే లెక్క. ఎందుకంటే ఎవరైతే సంతోషంగా ఉండలేరో వారు నిజంగా ఒక శిక్షను అనుభవించేటువంటి వారే అని చెప్పాలి. ఎందుకంటే పరుల గురించి ఆలోచిస్తూ పరుల యొక్క సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నాము అని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక జబ్బు ఉన్నట్లే. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నీవు ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటున్నావు కదా, ఏంటంటే నిన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఎంత మంచి మనసు నీది, అందరూ కూడా బాగుండాలి అని చెప్పి ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటావు. అందరూ కూడా నీకు చేతనైనంత సహాయాన్ని చేస్తూ ఉంటావు. నీ మనసులో ఉన్నటువంటి గొప్పతనము గురించి అర్థం చేసుకున్నటువంటి వారి గురించి నీవు మాత్రం ఎందుకు అలా ఆలోచించి రోజు కూడా నిద్రాహారాలు మానివేయడం చాలా తప్పు కదూ. కాబట్టి ఎటువంటి సందేహాలు అనేవి లేకుండా, ఎటువంటి ఆలోచనలు లేకుండా అసలు నీవు పెట్టుకోవద్దు నీ మనసులో. నీ యొక్క జీవితం నీవు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా నీ దగ్గరికి వస్తారు. అలాగే వారు తిరిగి మరలా వచ్చినప్పటికీ కూడా నీవు అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఉండడము అనేది నేర్చుకోవాలి. అయితే అటువంటి వారు అంటే నీ యొక్క మనసుకు నచ్చినటువంటి వారు నీ యొక్క జీవితాన్ని చిన్న భిన్నం చేసుకోకుండా సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని ఎప్పుడూ కూడా గడపాలనేది నీ తల్లి యొక్క ప్రతి క్షణం కోరుకునేటువంటి కోరిక. కాబట్టి నీవు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. ఆ యొక్క ధైర్యాన్ని నీవు అసలు వీడవద్దు. నీ యొక్క మానసికమైనటువంటి శక్తి కూడా చాలా రోజుల నుండి క్షీణిస్తూ ఉంటుంది. అలాగే నీవు చేసేటువంటివి అంటే చిన్న భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎంత కష్టంగా ఉన్నా కానీ నీ ముందు నేను ఏడుస్తూ ఉన్నాను అని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో సుమా. ఇది కాబట్టి నేను నీతో పాటే ఉండి నిన్ను ఎప్పుడూ కూడా ముందుకు నడిపిస్తాను, అన్ని వేళలా సహాయం చేస్తూ ఉంటానని మాత్రం అస్సలు నీవు మర్చిపోవద్దు. అలాగే నీవు ఇప్పుడు గుర్తుంచుకో, ఎన్ని సందర్భాల్లో ఏనాడు కూడా నీకు తోడుగా లేనటువంటి క్షణము అనేది లేదు కదా, ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అలాగే ఎన్నిసార్లు నేను నీకు సహాయం చేశాను, ఎన్నిసార్లు నేను నిన్ను ముందుండి నడిపించాను అనేది మాత్రం కూడా నీవు గుర్తుంచుకో. అది నా యొక్క బాధ్యత. నీవు నా బిడ్డవి కాబట్టి నీకు తప్ప ఇంకెవరికి సహాయం చేస్తాను? అన్ని ఆపదలు ఎదురైనా కానీ, ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ, నిన్ను చుట్టుముట్టినటువంటివి కానీ నేను ఉన్నాను అనేటువంటి ధైర్యము అనేది నీవు ఎప్పుడూ కూడా కోల్పోలేదు. నీవు ఇంకా ఇంత ఆనందంగా అంటే కొంతైనా సంతోషంగా ఉన్నావు అంటే అది నీ తల్లి వల్లనే అని, నా తల్లి నాకు ఉంది అని, నా తల్లే చూసుకుంటుందిలే అనేటువంటి ధీమా అనేది నీకు ఏదైతే ఉందో, అంతేకాకుండా నా యొక్క బాధలు అన్నిటినీ కూడా నా తల్లికి తెలుసు అనేటువంటి ఒక బరువు బాధ్యతలు నా మీద పెట్టావు చూడు, అన్నీ కూడా నేను మోస్తూ ఉన్నాను. కాబట్టి కొండంత బలంగా నీ వైపు నేను ఎప్పుడూ కూడా నిలబడుతూనే ఉన్నాను. ఇక నీ తల్లి చెప్పినటువంటి అంటే నీవు పిలవగానే సముద్రాలు దాటైనా కానీ నీ ముందుకు వస్తాను అని చెప్పి నీకు ఎన్నోసార్లు తెలియజేశాను. నేనే స్వయంగా నా యొక్క బిడ్డల దగ్గరకు రాలేకపోయినా ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో అయినా కానీ వచ్చి సహాయాన్ని అందిస్తాను, మంచి మంచి సలహాలు ఇస్తాను. కాబట్టి మీరు ఏదైనా తప్పుడు మార్గంలోకి వెళ్ళాలని చెప్పి అనుకున్నా కూడా మిమ్మల్ని దండించే విధంగా అయినా దండించి అయినా సరే మంచి మార్గంలో నిలబెడతాను. ఇవన్నీ కూడా నేను కేవలం ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే, ఏ బంధమైతే దూరం అయింది అని చెప్పి బాధపడుతూ ఉన్నావో ఆ యొక్క బంధాల గురించి నీవు ఎక్కువగా ఆలోచించవద్దు. సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని ఎంతో అంటే ఓర్పు సహనంతో గడుపుతూ ఉండేటువంటి నీకు ఇటువంటి ఆలోచనలతో ఎవరైతే దూరం అయ్యారో అని చెప్పి బాధపడుతూ ఉన్నావో వారి గురించి లేనిపోయినటువంటి ఆలోచనలతో భ్రమలతో నీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా మారిపోయి ఉన్నాయి. కాబట్టి ఇకనైనా సంతోషంగా ఉంటావు అని గడుపుతావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. మరలా మరొక చక్కని వీడియోలో అమ్మవారి యొక్క సందేశంతో కలుసుకుందామండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ అమ్మవారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయడానికైతే ప్రయత్నించండి. అలాగే మొదటిగా మా యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.